హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా అయితే అందరు
Happy Independence Day.
So ఈరోజు ఏంటంటే ఇండిపెండెన్స్ డే రోజే మా పిల్లలకైతే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ కూడా స్కూల్లో జరుగుతున్నాయి. సో నేనైతే మా పిల్లలిద్దరినీ కృష్ణుని గెటప్ వేయడానికి రెడీ చేస్తున్నాను. మార్నింగే లేచి పిల్లలకి స్నానం చేయించి ఇగో వీళ్ళనైతే రెడీ చేయడానికి అయితే ఇగో అన్నీ వాళ్ళకి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ తీసుకొని వచ్చాను నిన్న సాయంత్రం బయటికి వెళ్ళి. సో ఇప్పుడైతే నేను పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను. ఎలా రెడీ చేస్తున్నానో చూడండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఫస్ట్ టైం నేనైతే స్కూల్కి పంపిస్తున్నాను వీళ్ళిద్దరిని కృష్ణుని గెటప్ వేసి. లాస్ట్ టైం అయితే స్కూల్కే పంపించలేదు వాడిని, పెద్దోడిని. ఈ ఇయరే కదా చిన్నోడు స్కూల్కి వెళ్తుంది. సో వాడిని కూడా స్కూల్కి అయితే రెడీ చేసి పంపించాలి అనేసి అని నేనైతే రెడీ చేస్తున్నా. సో ఒకరికి ఫ్రీడమ్ ఫైటర్ డ్రెస్, ఒకరికి కృష్ణుని డ్రెస్ వేద్దాము అనేసి అని అనుకున్నాను. సో ఇద్దరు నాకు కృష్ణుని డ్రెస్సే కావాలి అనేసి అని అయితే అన్నారు. సో వాళ్ళిద్దరిని రెడీ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే పిల్లలకైతే నేను నా దగ్గర ఉన్న ఫౌండేషన్ అయితే ఫేస్కి అయితే అప్లై చేస్తున్నాను. సో ఫస్ట్ టైం మా పిల్లలు ఇద్దరు అయితే ఇలా మేకప్ వేసుకోవడం. లాస్ట్ టైం నేను ఇంట్లోనే పిల్లల్ని నార్మల్గా రెడీ చేశాను. సో ఈరోజు అయితే బయటికి కూడా పంపించాలి. కొంచెం ఫీవర్ ఉంది మా పిల్లలకి. సో అందుకోసమే నేనైతే నార్మల్గా రెడీ చేస్తున్నాను పిల్లల్ని.
వీడు ఆడపిల్ల అయితే అయిపోయింది. మరి గట్ల కూర్చో. అరే గీ.
అయ్యా. Daddy, daddy.
పట్టు.
హాయ్, ఈరోజు అయితే కృష్ణ చేసిన.
లేదు, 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 లేదు. ఇంకా అయినా వేసుకో డాడీ, ఏం కాదు. ఏంటి, బాగుంది డ్రెస్, వేసుకో డాడీ.
సో ఇక్కడ మా చిన్నోడు అన్నీ వచ్చాయి కానీ సో ఇయర్ రింగ్స్ అయితే మిస్ అయ్యాయి. షాప్లో నేను తీసుకున్నా కానీ అతను వేయలేదనుకుంటా. సో అలా ఫైనల్గా అయితే నా దగ్గర ఉన్న స్టిక్కర్స్ వాటిని అయితే రెడీ చేశాను. పెద్దోడికి అయితే అన్నీ అయితే రెడీ అయ్యాడు.
అది
సో ఫైనల్గా మా పిల్లలు అయితే ఎలా ఉన్నారో చెప్పండి.
పిచ్చి పగిలిన బాడుకో వల్ల.
నాకైతే చాలా బాగా అనిపించారు, చాలా ముద్దుగా అనిపించారు. కానీ మా చిన్నోడే అసలు ఏమి ఉంచుకోవట్లేడు, అన్నీ పీకేస్తున్నాడు. స్కూల్ దాకా ఉంచుకుంటాడో లేదో అసలు.
టైం అయింది, పదండి.
హాయ్ చెప్పండి అందరు ఇద్దరు.
ఫైనల్గా అయితే ఇలా అయితే రెడీ చేశాను. సో స్కూల్కి అయితే వెళ్తూ ఉన్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.